ఉద్యోగుల డిమాండ్లపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నిరసిస్తూ తెలంగాణ ఉద్యోగుల ఐకాస లక్ష మందితో జంగ్ సైరన్ కు పిలుపునిచ్చింది. అక్టోబర్ పన్నెండున చలో హైదరాబాద్ కార్యక్రమం తీసుకున్నట్లు ఉద్యోగ, ఉపాధ్యాయ, గెజిటెడ్ అధికారుల, కార్మిక, పెన్షనర్ ఐక్య కార్యాచరణ కమిటీ చైర్మన్ మారం జగదీశ్వర్ తెలిపారు. సెప్టెంబర్ ఎనిమిది నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు తెలంగాణ వ్యాప్తంగా బస్ యాత్ర ఉంటుందన్నారు. పీఆర్సీ కమిటీ ప్రకటించి రెండు ఏళ్లు అవుతున్నా ఇప్పటి వరకు కమిటీ నివేదిక తీసుకోలేదన్నారు. సమస్యల పరిష్కారం కోసం సెప్టెంబర్ నుంచి పదిహేను లక్షల మంది ఉద్యోగులతో పోరాటం చేసి నిరసన గళంను ప్రభుత్వంకు వినిపిస్తామన్నారు.
దారుణమైన పరిస్థితిలో ఇలా ఉద్యోగులు ఎదుర్కొంటున్నారు. మరి ప్రభుత్వం ఎన్నిసార్లు చెప్పినా మాట్లాడి బుజ్జగించి పంపుతున్నారు. మరి మీరైతే కార్యాచరణ ప్రకటిస్తున్నారు, మళ్ళీ విరమిస్తున్నారు. ఈసారి సాధించుకునే రాక మనం విరమించే లేదు అని చెప్పిన సందర్భంలో ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మా గొంతమ్మ కోరికలు కావు, మా డబ్బులు న్యాయంగా మాకు ఇచ్చే డబ్బులు మాకు ఇవ్వమని చెప్తున్నాం. మా ఉద్యోగ యావత్ ఉద్యోగం చేస్తూ ఈ అందరి సక్సెస్ చేయాలని మా ఇలా ఉద్యోగులను కోరుతూ అన్ని జిల్లాలను ఏకం చేసి పెద్ద కార్యక్రమం చలో హైదరాబాద్ ను అక్టోబర్ ట్వెల్వ్ విజయవంతం చేయాలని ఉద్యోగం కోరుతున్నాం.